మా మమ్మీ గైడ్ చేస్తుంది, నేను చేస్తానన్నమాట. ఏంటి అంటే మా మమ్మీ వచ్చిన వేళ విశేషం. సో ఆమె కోసం అని నేను గాజర్ కా హల్వా చేద్దామని ఫిక్స్ అయ్యా. మా మమ్మీకి చాలా ఇష్టం. మా
నీకు చాలా గాజర్ తినాలని ఉంది, గాజర్ హల్వా తినాలని నోట్లోంచి గాజర్ తప్పితే రావట్లేదు. ఒక్క పూటనే అయిపోతుంది, రెండు కిలోలు చేసినా ఒక పూట అయిపోతుంది.
సగం నువ్వు తినేసావని చెప్పు.
నేనేం తిననులే.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇప్పుడు మొత్తం షుగర్ వేసేస్తున్నా. ఇది ఒక త్రీ స్పూన్స్ షుగర్ తీసుకున్నా అన్నా కదా, సో షుగర్ మొత్తం వేసేసా.
ఏ.
ఎలా ఉంది? Hi hello welcome back to my channel Simply Sindhura. ఇవాళ ఇంకో వ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చేసాను. నేను కాదు యాక్చువల్లీ మేము మీ మీ ముందుకు వచ్చేసాము. సో ఎస్, బిఫోర్ ఎపిసోడ్లో మీరు మా మమ్మీ చేసిన దోస ఆవకాయ రెసిపీస్ చూసారు కదా. సో ఈ ఎపిసోడ్లో మా మమ్మీ గైడ్ చేస్తుంది, నేను చేస్తానన్నమాట. ఏంటి అంటే మా మమ్మీ వచ్చిన వేళ విశేషం. సో ఆమె కోసం అని నేను గాజర్ కా హల్వా చేద్దామని ఫిక్స్ అయ్యా. సో ఎలా ఉంటుంది ఏంటి, అండ్ మా మమ్మీకి ఇష్టం చాలా. మా మమ్మీకి Carrot halwa, యాక్చువల్లీ గాజర్ హల్వా కాదు, గాజర్ బదులు నేను క్యారెట్తో హల్వా చేస్తున్నాను అనమాట. సో మా మమ్మీకి చాలా ఇష్టం. మా
నీకు చాలా గాజర్ తినాలని ఉంది, గాజర్ హల్వా తినాలని నోట్లోంచి గాజర్ తప్పితే రావట్లేదు.
సో ఎస్, ఇప్పుడు Carrot halwa కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. సో ఇప్పుడు క్యారెట్ హల్వాకి కావాల్సిన పదార్థాలు ఠడాయిన్. ముందుగా కావాల్సింది క్యారెట్. సో నేను ఇలా తురిమి పెట్టుకున్నాను అనమాట. కా మీకు సన్నగా కావాలంటే సన్నగా కూడా తురమచ్చు, బట్ మా మమ్మీ ఆవేశంలో కొంచెం పెద్దగా తురిమిందనమాట. సో అదొకటి క్యారెట్ ఇలా తురిమి పెట్టుకున్నా. Next Milkmaid. So Milkmaid తీసుకున్నాను, ఈ ఇలాచీ పొడి అండ్ ఇది కొంచెం చక్కెర అండ్ ఇదేమో స్వీట్ అండ్ కోవా ఉంటే స్వీట్ అండ్ కోవా కూడా తీసుకోవచ్చు, బట్ నేను అన్స్వీట్ అండ్ దొరికింది నాకు, సో నేను అన్స్వీట్ అండ్ కోవా తీసుకున్నాను. అండ్ దాంతోపాటు నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనమాట. సో ఇప్పుడు Carrot halwa ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా తయారు చేయాలి అనేది మా మమ్మీ చెప్తుంది అండ్ నేను ఆ ప్రాసెసింగ్ చేస్తాను. సో ఈసారి మీరు షూర్గా ఉండొచ్చు, ఎందుకంటే నేను ఇప్పుడు చేసే రెసిపీ మీరు అందరూ తినతగ్గట్టే ఉంటుంది అనమాట.
<laughs>
అంటే జనరల్గా చేసిన రీసెంట్ వీడియోస్లో కూడా అన్నీ తినతగ్గట్టే ఉన్నాయిలే కానీ, బట్ ఈసారి మీకు షూరిటీ ఇస్తున్నా. ఏంటంటే ఇది వ్యారంటీ ఉంటుందన్నమాట, దీనికి తిన్నా మీరు బతుకుతారు అని చెప్పేసి. ఎందుకంటే మా మమ్మీ గైడ్ చేస్తుంది, అది నేను చేస్తున్నా, నా సొంత ప్రయోగం కాదు కాబట్టి.
<laughs>
ఓకే, ఇప్పుడు నెయ్యి, ఇందాక డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి పెట్టుకున్నా కదా, నెయ్యి కొద్దిగా మిగిలింది. సో ఆ నెయ్యిలోనే నేను ఇప్పుడు ఈ క్యారెట్ని, ఇది కొంచెం వేడెక్కాక క్యారెట్ తురుము పెట్టుకున్న క్యారెట్ని వేసి లైట్గా నేను వేయించుకుంటాను. ఓకే, సో బేసిక్గా చాలామందికి గాజర్ కా హల్వా కానీ Carrot halwa కానీ చాలామంది ఇష్టపడతారు. అది మా ఇంట్లో అయితే స్వీట్ టూత్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. So specially my husband and ఆయన కంటే పెద్ద పెద్ద వ్యక్తి ఈవిడ అనమాట. సో ఇంట్లో స్వీట్, ఈవిడ గురించే స్వీట్స్ తీసుకురావడం మానేశాను నేను. బేసిక్గా ఇంత తీసుకొచ్చి పెడతామా స్వీట్స్, బేసిక్ అల్ అత్త అల్లుడు ఒకటేలాగా అనిపించారు నాకు. ఎందుకంటే స్వీట్స్ మ్యాటర్స్లో, ఎందుకంటే ఇంట్లో ఇంత డబ్బా తీసుకొస్తామా, ఒక్క రోజులో సగం డబ్బా పైన లేపేస్తారు వీళ్ళు. ఎలా తింటారు, అలా ఎలా వెళ్తుంది లోపలికి కూడా అర్థం కాదు. నేనంత స్వీట్ పర్సన్ని కాదు, సో ముందుగానే చెప్పేస్తున్నా. <laughs> సో ఇది నాకేమో బేసిక్గా ఏజ్ వస్తున్నారు, పైగా స్వీట్స్ స్వీట్స్ ఉంది అంటే స్వీట్స్ ఎక్కువగా కన్జ్యూమ్ చేసుకుంటే మన మన హెల్త్కి డేంజరస్. మేమేమో ఆ కన్సర్న్తో ఉంటాం, వీళ్ళేమో లేదు లేదు నాకు స్వీట్ ఉంటే గుమ్మ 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 లేపేస్తారు ఆవిడ. హాయ్ చెప్పు మా వాళ్ళకి అందరికీ, కొంచెం ఇలా జరగాలంట మా కెమెరామ్యాన్ గారు చెప్తున్నారు.
హాయ్.
ఓకే, అమ్మో ఇది వేడెక్కిపోయింది. ఓకే చలో, ఇప్పుడు దీంట్లో మనము
ఇది కుక్కర్‌లో కూడా చేస్తారు. మామూలుగా ఇలా చేస్తే ఇంకా బాగానే ఉంటుంది.
యాక్చువల్గా ఎస్, సో దీన్ని ఇప్పుడు నేను వేయించుకుంటా అనమాట. ఇది బేసిక్గా క్యారెట్ త్వరగా ఉడికిపోతుంది, సో మనకి ఎక్కువ ఏమంటారు పచ్చిగా ఉందనే ఫీలింగ్ ఏం రాకూడదు. మనం తురుముకునే దాన్ని బట్టి, ఇంకొంచెం పెద్దగా తురుముకున్నా కాబట్టి ఎక్కువసేపు మగ్గ పెట్టుకోవాలి. సన్నగా తురుముకున్న వాళ్ళకైతే తక్కువ మన ఆయిల్లో అట్లా వేస్తే కూడా వేగిపోతుంది అనమాట.
కాసేపు మూ మూత పెడితే మగ్గిపోతుంది.
ఇలా కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్నాక దీన్ని కాస్త సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం, మగ్గిపోతుంది అదే ఆటోమేటిక్గా.
హ్మ్.
సో మమ్మీ నీకు క్యారెట్ హల్వాతో ఇట్రా దా దా దా
హ్మ్. ఇంకొద్దిగా నెయ్యి పడుతుంది, వేస్తే వేయొచ్చు.
వేద్దాం వేద్దాం అది కూడా వేద్దాం. నీకు ఎందుకు ఎంత నెయ్యి కావాలంటే అంత నెయ్యి ఇస్తా అనమాట. ఓకే, ఇప్పుడు క్యారెట్ హల్వాతో నీకు ఏమైనా మెమరీస్ ఉన్నాయా?
మెమరీస్ అంటే చాలా ఇష్టం అంతే. Carrot halwa అన్నా, ఆహ్, గాజర్ హల్వా అంటే ఇంకా చాలా ఇష్టం. అసలు చాలా టేస్ట్ ఉంటదది.
గాజర్ హల్వా దాన్ని అది జ్యూసీ జ్యూసీ ఉంటుంది కాబట్టి ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది అది.
ఇంట్లో మీ డ్యాడీకి చాలా ఇష్టం.
గాజర్ హల్వానా?
అసలు ఆ! ఒక్క పూటనే అయిపోతుంది. రెండు కిలోలు చేసినా ఒక పూట అయిపోతుంది. <chuckles> ఆ!
సగం నువ్వు తినేసావని చెప్పు.
నేనేం తిననులే.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బావుందో.
నే
అన్నీ అన్నీ పాపం డాడీ పైన తోసేస్తారు తెలుసా.
నేను బాదం బర్ఫీ ఒకటి, గులాబ్ జామ్ ఈ రెండు తప్పితే ఏం తినను నేను.
బాదం బర్ఫీ, గులాబ్ జామున్.
చిన్నప్పుడు మైసూర్ పాక్ తినేదాన్ని. దాని తర్వాత తక్కువే. ఈ కోవాలు ఇవన్నీ నేను తినను. ఒళ్ళొస్తుందని. ఎక్కువ మాత్రం కా
ఇంట్లో పాలు మిగిలితే పాలు లాస్ట్కి లైట్గా కింద మారుతుంది కదా, దాంతో మిగడ్లాగా మళ్ళీ ఇంకొంచెం వేసుకొని అందులో షుగర్ వేసుకొని కూర్చొని గమ్మ గమ్మని తింటారు. మళ్ళీ కోవా ఇష్టం ఉండదు మేడంకి.
ఇష్టం అని కాదు.
అండ్ హైలైట్ ఏంటంటే నేను నాకు నాకు ఈ మధ్య కొన్ని కొన్ని అలవాటే కానీ ఘీ, బటర్, మీగడ అంటే I hate.
ఒకటి తింటాను. ఒకటి అర తింటాను.
నాకు ఇప్పటికీ మీగడ అంటే చిరాకు నాకు. మీగడ అండ్ ఇంకొన్ని ఐటమ్స్ ఉంటాయి, మిల్క్ ప్రోడక్ట్స్ కూడా కొన్ని ఎక్కువ తినేదాన్ని కాదు. బట్ ఈ మధ్య కొన్ని అలవాటు అయ్యాయి నాకు బాగా. సో ఓకే, ఇది మగ్గ పెట్టుకుంటున్నాం కాబట్టి బా ఇప్పుడే స్మెల్ ఆల్రెడీ స్టార్ట్ అయింది రావడం.
<clears throat> ఇంకొద్దిగా నెయ్యి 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 వేయి.
కొంచెం నెయ్యి, నీకు నెయ్యి కావాలంతే కదా.
హ్మ్.
ఓకే, ఇంకొంచెం నెయ్యి వేసుకుంటాను నేను.
డ్రై ఫ్రూట్స్‌లో వేసాం గానీ సరిపోలేదు. అవి వేయించడం వల్ల కొద్దిగా తగ్గింది.
ఓకే, సో కొద్దిగా నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసుకొని ఇంకో రౌండ్ కలుపుకుందాం.
ఇంకోసారి కలుపు.
సో ఇది బాగా మగ్గాలన్నమాట. బస్ స్మెల్ స్టార్ట్ అయిపోయింది, ఎంత బాగుందో స్మెల్. ఆల్రెడీ ఆ ఫ్లేవర్స్ బయటికి రావడం స్టార్ట్ అయ్యాయి. ఇది కొంచెం మగ్గి పెట్టుకుందాం. ఓకే
హ్మ్. ఇంకా టూ మినిట్స్.
ఓకే ఇంకా టూ మినిట్స్. ఓకే, దీని తర్వాత ఏం చేయాలి?
మగ్గాక కొద్దిగా షుగరే వేయాలి. షుగర్ వేసి మిల్క్ మేడ్ వేసి గా ఆ?
కోవా లాస్ట్కి వేయాలా? కోవా లాస్ట్కి వేయాలా?
కోవా లాస్ట్‌లో వేయాలి.
ఓకే.
ఇలాచీ వేసామంటే
యాక్చువల్గా అయితే చాలామంది మిల్క్ మేడ్ వేసుకునే వాళ్ళకి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మిల్క్ మేడ్ ఆల్రెడీ వాడతారు కాబట్టి షుగర్ అవసరం లేదు. బట్ అయినా స్వీట్ బాగా తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కావాలంటే షుగర్ కూడా కొంచెం వేసుకోవచ్చు. బట్ నేను సేఫ్ సైడ్కి అందుకే నిండా కాకుండా ఓన్లీ జస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ వరకు తీసి పెట్టాను షుగర్ పక్కకి.
వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్లేదు కానీ కొద్దిగా ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది.
Yeah,
స్వీట్ షాప్ టేస్ట్ వస్తుంది అది.
ఓకే, స్వీట్ షాప్ టేస్ట్ వస్తుంది. సరే, అది విషయం.
అయిపోయింది తీసేయాలి.
ఓకే, సో దీన్ని అయితే కొంచెం వేగించుకున్నాము. ఇం ఇంకొంచెం వేగాల మమ్మీ?
ఆ! వేగింది. వేగింది.
ఇంకొంచెం వేగాలి. మేము కూర కాదు హల్వానే చేస్తున్నాం. వెయిట్.
సరే, ఈలోపు మిల్క్ మేడ్ వేసేసేస్తాను.
మిల్క్ మేడ్ వేసానా?
షుగర్ వేసి ఫస్ట్ షుగర్ వేసి చూడు, దగ్గరకు అవుతుంది.
ఓకే, ఇప్పుడు మొత్తం షుగర్ వేసేస్తున్నా. ఇది ఒక త్రీ స్పూన్స్ షుగర్ తీసుకున్నా అన్నా కదా, సో షుగర్ మొత్తం వేసేసా.
ఏ
వేసి దీన్ని ఒకసారి కలుపుకున్నాం.
ఒకసారి కలుపు.
ఓకే, ఇప్పుడు యమ్మీ ఉంది మిల్క్ మేడ్ చూడండి. This is the Milkmaid. Now it is going into this.
ఎక్కువ ఎక్కువ చాలు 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 చాలు.
చాలా ఓకే. బ్యాలెన్స్ మిల్క్ మేడ్ ఏం చేయాలి తెలుసా? కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు, బట్ మా ఇంట్లో ఎక్కువ పట్టించుకుంటారు. ఇది ఇప్పుడు నేను నాకాను అనుకో, నాకు కాల్ చేసి ఈ వీడియో చూసాక నాకు కాల్ చేసి అమ్మ నా బుద్ధులు తిడతారు, ఎవడన్నా వంట చేసేటప్పుడు నాకుతారు నేను చెప్పేసి. సో నెక్స్ట్ టైం నేను వంట చేసినా వాళ్ళు చేయరు అనమాట. అందుకే నాకుండా ఫస్ట్ వాష్ చేసేసుకుంటాను నేను. కలుపు కలుపు, ఏయ్ కమాన్. ఇంకొంచెం పడుతుందా మిల్క్ మేడ్?
చాలా, ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి.
చాలా షుగరు ఇది ఎక్కువైపోదు, షుగరు ఇది ఎక్కువైపోదు, అంతేనా?
ఏం ఎక్కువ అది ఆఫ్ చేసి కొద్దిగా ఇలా చేసా, ఇలా అంతే, ఇంకా ఆఫ్ చేసి అవుతుంది అది.
ఎందుకు ఆఫ్? ఇది కొంచెం ఇంకా దగ్గర కావాలి. No, I wanted more.
ఇలా చేసి
Okay, so కొంచెం
ఇంకా మనం డెకరేట్ డెకరేషన్ చేస్తుంది.
ఇప్పుడు మనం ఇందులోకి ఇలాచీ పౌడర్ వేద్దాం.
చల్లార
Okay done. ఇలా మంచిగా చేసుకున్నాము. చేసుకున్నాక ఇందులోకి ఏమెళ్తుంది ఇప్పుడు?
ఇంకంతే, దింపాక కోవా జల్లి పైన డ్రై ఫ్రూట్స్, ఇంకా అక్కర్లేదు అంతే.
కొంచెం దగ్గరకు అవ్వద్దా ఇది?
అది ఎక్కువ వేయకూడదు, వేడవకూడదు మిల్క్ మేడ్.
ఇంకోటి ఏంటంటే నేను ప్రిజర్వేటివ్స్ ఏమీ యాడ్ చేయలేదు, లైక్ ఫుడ్ కలరింగ్ అట్లాంటివి ఏమీ యాడ్ చేయలేదు. సో అంతా ఏమంటారు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చేసినవే కాబట్టి. అండ్ ఇంట్లో ప్రాసెసింగ్స్ కానీ ఫుడ్ కలరింగ్స్ యాడ్ చేస్తే తినేవాళ్ళు ఎక్కువ తక్కువ అనమాట. సో అందుకని జస్ట్ ఇదిగో ఇలా చేసేసాను. ఇప్పుడు మమ్మీ అన్నట్టు ఆఫ్ చేసేనా? Okay done. Of చేసి ఇప్పుడు ఏం చేయండి దీనిపైన?
చల్లారు
చల్లారాక
కోవా జల్లు
ఇప్పుడే చెల్లేనా?
చల్ల చల్లారాక చల్లబడని
ఎందుకు ఇప్పుడు చల్లితే ఏమవుతుంది?
మెల్ట్ అయిపోతుంది.
ఒకటి ట్రై చేసి చూద్దామా?
సరే నీ ఇష్టం చేస్తే.
ఒక కొంచెమే ఎక్స్పెరిమెంట్కి. I just want to see actually melt అవుతుందా ఏంటా అని.
మెల్ట్ ఏం అవ్వలేదే, అలానే ఉంది చూడండి. See this this one this one.
అయిపోతుంది అంతే.
ఓకే, వేసాక డ్రై ఫ్రూట్స్ ఏనా పైన?
ఇప్పుడే కదా, కొద్దిసేపు అయ్యాక.
డ్రై ఫ్రూట్స్ అలానే వేస్తే
ఇది ఏం లేదు, ఇలా ఏం ఇది ఉందా పై పైన ఇంకొద్దిగా చల్లారాలి ఇది.
మ్యాష్ చేసి వేయాలి.
అలా పై పైన వేసేసి గార్నిష్ చేసాను, ఇంకా కలపకు దాన్ని.
చేసేనా? చాలా అంత కోవా.
ఇంతవరకు చాలు. ఇది ఇది కూడా వేసి
ఇందాక వేడిగా వేయద్దని చెప్పింది, ఇప్పుడేమో వేడిగా ఆమె వేస్తుంది.
నువ్వు ఆఫ్ చేస్తావు కదా ఫైవ్ మినిట్స్ చాలు. ఎక్కువ మిల్క్ మేడ్ వేసాం కదా, అదే ఇంకో దాన్ని.
కోవా చాలా. ఇది ఇంకో స్వీట్కి చేద్దాం కోవా. అయ్యో ఎక్కువ పడిపోయింది. చలో ఓకే. కోవా ఎవరు ఇష్టం లేదన్నారు, అక్కడ చూడండి, అక్కడ చూడండి, నోట్లో వేసేసుకుంది ఆల్రెడీ. నాకెవరో నాకు కోవా నచ్చదు ఏదో డైలాగ్ కొట్టారు, నోట్లో పడేసింది ఆల్రెడీ.
ఇది స్వీట్లెస్ కోవా
ఓకే డన్. సో దీనిపైన ఇంకా ఏం వేయాలి? డ్రై ఫ్రూట్స్ వేసేనా ఇప్పుడు?
అంతే.
టరాన్ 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 టరాన్. Yes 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 అయిపోయింది. So my gajar ka halwa is ready. టరాన్ చూడండి కాలింది. నేను కూడా గాజర్ కా హల్వా లాగానే కనిపిస్తాను కదా.
Sindhura Carrot halwa చేసిందండి, చూద్దాం ఒకసారి టేస్ట్ ఎలా ఉందో.
ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే ఒక జస్ట్ ఏమంటారు ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోయింది Carrot halwa. ఇంత సింపుల్ ఉంటుందని నాకు తెలీదు. సో ఎస్, ట్రై చేద్దామా? ఫస్ట్ నీకే పెడతా, నువ్వు నీ రెసిపీ చెప్పావు కాబట్టి నీకే పెడతా.
నువ్వు తిను ఫస్ట్.
నువ్వు తిను, ఎలా ఉంది? అంత అంత పక్కన డౌట్ఫుల్గా ఎక్స్ప్రెషన్ ఇచ్చి చాలా బాగుందంటే నాకు అర్థం కాలే.
చాలా బాగుంది.
ఓకే,
టేస్ట్ నేను చూస్తున్నాను. నా షుగర్ వేసాము, మిల్క్ మేడ్ వేసాం కదా,
హైలైట్ ఏంటంటే బేసిక్గా క్యారెట్ హల్వాలో చాలామంది మిల్క్ కూడా యాడ్ చేస్తారు, బట్ మమ్మీ దీనికి మిల్క్ అవసరం లేదని చెప్పింది. సో జస్ట్ మిల్క్ లేకుండా చేసామన్నమాట. It's actually good.
యమ్మీగా ఉంది తెలుసా, చాలా టేస్ట్ ఉంది.
ఏ చాలా బాగుంది కమ్మా.
బాగుంది,
ఎలా వస్తుందో అనుకున్నాం.
నైస్ నైస్, చాలా బాగుంది, చాలా టేస్టీగా, ఫ్లేవర్ఫుల్గా. అండ్ ఆల్సో పైన గార్నిషింగ్స్ అవి చేశాను కాబట్టి ఇంకా దానికి హైలైట్ అయిందనమాట, మధ్యలో కరకర తాకుతూ. సో నాకు చాలా బాగా నచ్చింది. నీకు? Okay, super.
Super.
Okay, so the super women set super carrot halwa అనమాట.
Simply Sindhura చేసిన carrot halwa,
Simply Sindhura చేసిన carrot halwa. Thank you mummy.
carrot khoa, milk maid.
Carrot khoa milk made. Okay, anyway, so <laughs> so guys, this is it, this is my vlog. చూసారు కదా Carrot halwa ఎలా తయారు చేసుకోవాలో ఏంటి, ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి. This is one of the type. మా మమ్మీ చెప్పినట్టు నేను కూడా చేశాను అనమాట. బట్ ట్రస్ట్ మీ, చాలా బాగా కుదిరింది. సో గైస్, మీకు కూడా ఇలాంటి Carrot halwa కావాలంటే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకోవచ్చు. అండ్ రెసిపీస్ అవన్నీ మీకు స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లో ఉంటుంది. సో మళ్ళీ బ్యాక్వర్డ్ చేసుకొని మీరు మంచిగా చూసుకోవచ్చు అనమాట. So yes, this is it. This is my favourite favourite carrot halwa. And మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share and subscribe Simply Sindhura. మళ్ళీ ఇంకో వ్లాగ్లో మీ ముందు కలుసుకుంటాము. Until then, take care, love you, have a great day.
Bye bye.
Ciao. <laughs>